Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే పరిష్కార మార్గం. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ విద్య నేను అవపోషణ బట్టి ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో ఆయన ఇచ్చిన నాకు ఈ యొక్క సదావకాశాన్ని, ఆయన ఇచ్చిన నాకు ఒక పవర్, ఆయన ఇచ్చిన దివ్య శక్తి ద్వారా మీ అందరికీ నేను ఎంతోమందికి నలభై రెండు ఏళ్ళ నుంచి ఎంతోమందికి నేను ఈ క్రియ ద్వారా, మంత్రాల ద్వారా, యంత్రాల ద్వారా, రుద్రాక్షల ద్వారా, మూలికల ద్వారా, వాస్తు ద్వారా, వీటన్నిటి ద్వారా నేను నివారణ ఉపాయాలు చేస్తూనే ఉన్నా. అందరు బాగుపడి మరి పది మందికి ఒకటి చెప్తలేడు. ఏమన్నా అసలు అడుగు వాడుకోతో బీరు నన్ను కోడిని గిట గుమ్మ కోడిని గిట గమ్మిపెట్టి గుడ్డు పెట్టాగని లాదు కొట్టినట్టు ఆ విధంగా చేసారు. ఈరోజు మీ అందరికీ నేను ఎందుకు కనబడుతున్నా? ఆ యొక్క దత్తాత్రేయుడు సంకల్పించి వీడు ఇట్లా కాదు, వీడు పబ్లిక్ లోపల పది మందికి తెలవాలి, ఈ విద్య వీని వెంబడే పోతుంది అని చెప్పేసి ఆ ఈ మీడియా ద్వారా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ నేను అందుబాటులో చేసిండు నాకు దత్తా దత్తాత్రేయుడు. ఆ దత్తుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ అందరికీ నాకు వచ్చిన విద్యలన్నింటినీ ధారపోయడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక బుక్ రాసిన, ఒక గ్రంథం. ఆ గ్రంథం ఏంటంటే సకల శాస్త్ర గ్రంథం. దాని లోపల యంత్రాలు, మంత్రాలు, రుద్రాక్షలు, చేతబడి నివారణ, బాణామతి నివారణ, అన్ని క్రియలు ఉన్నాయి దాని లోపల. లేని క్రియ మీకు పలాంది కావాలంటే అది కంపల్సరీ కంపల్సరీ దాని లోపల ఆ విద్య ఉంటుంది. మీకు పలాంది కావాలి ఆ విద్య అంటే ఆ విద్య దాని లోపల ఉంటుంది. ఆ విధంగా ఇరవై ఐదు సంవత్సరాలు నా జీవితాన్ని అంకితం చేసి, నా జీవితాన్ని ధారపోసి స్ట్రగుల్ చేసి రాసిన ఆ గ్రంథాలు ఏవైతున్నాయో ఒక వెయ్యి మందికి అందియాలనేది నా సంకల్పం. ఇప్పటి వరకు నేను నాలుగు ఐదు వేల ఐదు వందల నలభై మందికి ఇచ్చిన. అంటే ఎవరికి మంత్రోపదేశం తీసుకుంటే వాళ్ళకు ఇచ్చిన. అయితే ఉట్టికి కావాలన్నా కూడా ఆ గ్రంథం ఇస్తా, ఐదు వేల రూపాయలు ఉంటుంది. మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు పదకొండు వేలు కట్టి మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ఇస్తాను నేను. అదొకటి, మంత్రదండం ఒకటి, గురుమాలలు ఒకటి, ఇవన్నీ ఫ్రీగా ఇస్తా. మళ్ళీ టాటా గ్రంథం ఒకటి, ఒక ఐదు మందలు ఐదు మంత్ర బీజాక్షర మంత్రాలు ఉపదేశిస్తా. ఇవన్నీ చేసి వాళ్ళు జస్ట్ ఇవాళ మంత్రోపదేశం తీసుకుని రేపటి నుంచి కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేయొచ్చు. అయితే వాళ్ళకు కొంచెం వరకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే తొందరగా చేస్తారు. లేదు అనుకుంటే నెలకు ఒకసారి రావాలి, కలవాలి, ఏదైతే డౌట్లు ఉన్నాయో డౌట్లు క్లియర్ చేసుకోవాలి, పోవాలి. అయితే నేను పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా ఎలాంటి డబ్బులు లేకుండా ఈ ఫోన్ ద్వారా మీకు సలహాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. రాత్రికి పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సలహాలు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా దగ్గర రావాలని అనుకుంటే మాత్రం పొద్దున పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపల రాండి. ఐదు గంటలకు ఆఫీస్ బంద్ అవుతుంది కాబట్టి తొందర రావాలి. జాతకం చూపించుకోవాలంటే ఒక వెయ్యి రూపాయలు ఫీజు ఉంటుంది. లేదు ఉట్టికి కలిసిపోతా అంటే వచ్చి నిలబడి రెండు నిమిషాలు మాట్లాడుకొని వెళ్ళిపోవచ్చు. కానీ జాతకం చూడాలి, సంపూర్ణంగా నివారణ చేసుకోవాలి, గురుగారితో ఏదో ఒకటి మాకు మంచి జరిగేటట్టు చేసుకోవాలనుకుంటే మాత్రం నలభై నిమిషాలు టైం ఇస్తా, ఫీజు ఉంటుంది. అయితే కొందరు కన్ఫ్యూజ్ అవుతుండ్రు, ఏం గురుగారు నువ్వు యూట్యూబ్లో చెప్తున్నావు ఒక్క పైస తీసుకున్నానంటే, ఆయన పచ్చ అడుగుతుండు, పచ్చ అది నా ఐదు వేలు ఉంటుంది. అది నువ్వు యూట్యూబ్లో చెప్తున్నావు ఫ్రీగి నాకు ఇచ్చేసే ఫ్రీగా ఓడంటుండు, ఓడమో పుషరాగం కావాలని ఫ్రీగా ఇమ్మంటుండు, అర్థం కాక. అవి ఫ్రీగా ఇచ్చేటివి కావు. తాయితలు, రాళ్ళు, ఉంగరాలు, జాతకాలు ఇవన్నీ ఫ్రీగా కావు. కాబట్టి ఏంటంటే మీరు నా దగ్గర రావాలని అనుకుంటే మాత్రము పొద్దున పది నుంచి నాలుగు నాలుగు ఐదు గంటల వరకు వచ్చేది, ఐదు గంటలకు బంద్ అయిపోతుంది ఆఫీసు. అందుకని తొందరగా వచ్చే ప్రయత్నం చేయాలి. మీరు బయట నుంచి వచ్చే వాళ్ళైతే స్టేషన్లో దిగుతున్నామో మెట్రో ఎక్కువ రాండి, బస్సులో వస్తేనేమో ఎల్బీ నగర్కి వచ్చేయండి, మెట్రో ఎక్కి బస్సు ఎక్కినా కానీ ఎల్బీ నగర్కు రండి. అక్కడికి వచ్చిన తర్వాత మా రెండు ఈ నెంబర్లు ఉన్నాయి కదా, ఈ రెండు నెంబర్లు మీకు అందుబాటులో ఉంటాయి. ఫోన్లో మాట్లాడి ఆర్డర్ తీసుకొని రావచ్చు. ఇతర దూరపు దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, విజయవాడ, వైజాగ్ అటు నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఫోన్ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు చేసుకోవాలి, హైదరాబాద్లో దిగినాక ఫోన్ చేయాలి. మళ్ళీ వచ్చేసి మీరు ఎర్లీ మార్నింగ్ ఒక్కోసారి బస్సు నాలుగు గంటలకు మూడు గంటలకు దిగుతుంది. మీరు అక్కడనే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేయాలి. తొమ్మిది పది గంటలకు వచ్చేసేసి మీరు సంపూర్ణంగా నాతో కలిసి మీ యొక్క జీవితానికి సంబంధించిన కష్టాలని చెప్పుకుంటే దానికి నివారణోపాయం తెలియజేస్తాం. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే వశీకరణ. వశీకరణ అంటే ఒక వ్యక్తిని మనం వశం చేసుకోవడం, మన సైడ్కి తిప్పుకోవడం. దీంట్లో స్త్రీ వశీకరణ ఉంటుంది, పురుష వశీకరణ ఉంటుంది, ప్రజా వశీకరణ ఉంటుంది, జన వశీకరణ ఉంటుంది. ఇవన్నీ వశీకరణ శక్తి. ఈ అన్నిటికీ ఏంటంటే వశీకరణకు క్లీం బీజాక్షరం. ఈ క్లీం అనేది మోహన బీజాక్షరం అంటారు దీన్ని. ఈ క్లీం బీజాక్షరం ఏదైతుందో ఇది వశీకరణ బీజాక్షరం అంటారు దీన్ని. ఈ క్లీం బీజాక్షరాన్ని చిన్న చిట్టి మీద, ఇంత సైజ్ చిట్టి మీద రాయాలి. ఇంత సైజ్ చిట్టి మీద ఒక నలభై ఒక్క చిట్టీలు రాసుకోండి. రాసుకొని దాని మీద మీకు ఎవరైతే వశం కావాలనో వారి పేరు రాయండి. క్లీం రాశి, ఇక్కడ క్లీం రాశి, ఈ క్లీం కింద వాళ్ళ పేరు రాయండి. ఇక్కడ క్లీం కింద పేరు రాయండి. ఇక్కడ క్లీం కింద వాళ్ళ పేరు రాసి ఇక్కడ క్లీం కింద పేరు రాయండి. మీకు ఎవరి వశం కావాలో వాళ్ళ పేరు రాసేసి ఇది చిన్న చిట్టి మీద రాయండి. నలభై ఒక్క చిట్టీలు తయారు చేసుకోండి. రోజు ఒక చిట్టి ఒక గ్లాసు, గాజు గ్లాసు తీసుకోండి. గాజు గ్లాసు తీసుకొని దాని లోపల ఆ చిట్టి వేయండి నైట్లా. వేసి పొద్దున్నే ఆ నీళ్లు తీసుకొని చిట్టి తీసేసి, చిట్టి తీసి ఆ చిట్టి మీద వాళ్ళ పేరు క్లీం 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 రామాయణం రంగైన ఎల్లైన పులైన అని పేరు చదివి అని ఊది ఆ చిట్టి ఇట్లా మీదకి వెళ్ళి తిప్పేసి పడేయండి. ఆ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు మీరు ముఖం కడుక్కునేటప్పుడు ఆ నీళ్ళు ముఖం కడుక్కోవాలి. మీరు ఆ నీళ్ళు ముఖం కడుక్కోవాలి. కడుక్కున్నట్టయితే ఆ యొక్క వ్యక్తి మనకు ఆకర్షణించబడతాడు. ఆ వ్యక్తి కొన్ని రోజులు మనల్ని వాడుకొని, లేడీస్ అయితే వాడుకొని వాడు ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టి మోసం చేస్తే కూడా వాడు మళ్ళీ మీ మీద ప్రేమ కలిగి ఫోన్ చేస్తాడు. ఏం బాగున్నావా, అది ఉన్నావా, ఇది అంటే ఇన్ని రోజులు ఎక్కడ పోయినా అంటే ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ అయినాయి వస్తున్నాయి అలా అని చెప్పేసి వస్తున్నాడు.
అటువంటి బీజాక్షరంతో చేసుకునే ఈ శక్తి. దీన్ని ఏం చేయాలంటే చిట్టి మీద చిట్టి నీళ్ళకి వెళ్ళి బయటికి తీస్తారు కదా, ఓం క్లీం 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 అని రామయ్యను రంగయ్యను ఆకర్షయామి అనుకోవాలి. ఓం క్లీం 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 రామయ్య ఆకర్షయామి ఆకర్షయామి, రంగయ్యను రంగయ్య ఆకర్షయామి ఆకర్షయామి. ఏదో ఒక పేరు మీకు తెలిసి, మీకు ఎవరైతే ఉన్నారో ప్రేమికుడు అని పేరు చదివి అనాలి. లేడీస్ అయితే, జెంట్స్ అయితే లేడీస్ పేరు రాధను రాధను సీతను ఎంకమ్మ మంకమ్మ ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ పేరు అనుకొని ఆకర్షయామి ఆకర్షయామి అనాలి. అని ఈ చిట్టిని మీదకి వెళ్ళి తిప్పుకొని పడేయాలి. దీన్ని తిప్పుకొని పడేయాలి. అయితే ఆ నీళ్లు మాత్రము ముఖం కడుక్కోవాలి. ఆ నీళ్ళు ఇట్లా పోసుకొని మంచిగా ముఖం కడుక్కోవాలి. అయితే క్లాక్ వైజు ఇట్లా ఒక మూడు సార్లు ఆ నీళ్లు మళ్ళీ ఎడమకు మూడు సార్లు కడుక్కోవాలి. మూడు సార్లు ఇట్లా తిప్పాలి, మూడు సార్లు ఇట్లా తిప్పాలి. వాళ్ళ పేరు గుర్తు చేసుకుంటా క్లీం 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 అని వాళ్ళ పేరు అనుకుంటా కడుక్కోవాలి. కడుక్కున్నట్టయితే ఈ నలభై ఒక్క రోజు మీరు ఈ చిట్టీలు ఏదైతే వాడుతుండ్రో నలభై ఒక్క రోజులలో మీకు ఆ వ్యక్తి వశమయ్యడానికి ఆస్కారం ఉంటుంది. ఇది చేసి చూడండి, ఉపయోగపడితే ఉపయోగించి మీకు మంచిగా అయితే నాకు ఫోన్ చేయని నేను సంతోషపడతా, అల్ప సంతోషం. నాకు ఎలాంటి కట్న కానుకలు అవసరం లేదు. చెయ్యండి, పది మందికి కూడా మంచి జరుగుతుంది. వేరే వాళ్ళకు కూడా చెప్పండి మీకు మంచి జరిగితే. లేడీస్ అయినా జెంట్స్ అయినా చేసుకోవచ్చు. జై గురుదత్తం.